హాయ్ వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఐర్లాండ్ వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య మ్యాచ్లో ఏకపక్షంగా సాగిందని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్లో ఆస్ట్రేలియా బౌలర్స్ చెలరేగారు. అండ్ ఆస్ట్రేలియా బ్యాటర్స్ నుంచి యావరేజ్ షో అయితే కనబరిచారని చెప్పుకోవచ్చు. కాకపోతే బోర్డు పైన మంచి టోటలే పుటప్ చేయగలిగారని చెప్పుకోవచ్చు. బిగ్ టోటలే పుటప్ చేయగలిగారు. వాళ్ళు చేసినటువంటి రన్స్ యావరేజ్గా ఉన్నప్పటికీ స్కోర్ మాత్రం మంచిగానే పెట్టారని చెప్పుకోవచ్చు. సో మరి మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అనేది మన వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఐర్లాండ్. దానికి తగ్గట్టుగా స్టార్ట్ అయితే యావరేజ్ స్టార్ట్ అయితే వచ్చింది ఆస్ట్రేలియాకి. So Travis Head six runs వేసి అవుట్ అయిన తర్వాత క్యామరన్ గ్రీన్ అదేవిధంగా స్మాష్ మంచిగా స్కోర్ అయితే చేయగలిగారు. అయితే Cameron Green twenty one runs వేసి అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్కి బ్రేక్ పడినాక మళ్ళీ థర్టీ సెవెన్కి కూడా బ్యాటర్ అవుట్ అవ్వడం జరిగింది. కానీ వెన్షా అండ్ మార్కస్ స్టాయినిస్ మంచి పార్ట్నర్షిప్ అయితే పుటప్ చేయగలిగారు. మంచిగా సిక్స్టీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ చేయగలిగారు కాబట్టి ఆ టోటల్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. కానీ వీళ్ళిద్దరూ ఓవర్ల వ్యవధిలో అవుట్ అయినాక ఇద్దరు లాస్ట్లో వచ్చిన వాళ్ళు లెవెన్ లెవెన్ రన్స్ అయితే స్కోర్ చేయగలిగారు కాబట్టి one hundred and eighty two runs అయితే స్కోర్ చేయగలిగింది సౌత్ ఆఫ్రికా. వికెట్స్ చూస్తే మార్క్ ఎడేర్ మాత్రమే రెండు వికెట్లు తీసుకోగలిగాడు. డాక్రెల్, హ్యారీ టెక్టర్ అదేవిధంగా మిగతా వాళ్ళంతా ఒక వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఐర్లాండ్ ఐర్లాండ్కి వాళ్ళ కెప్టెన్ ఇంజురీ కన్సర్న్ చేత దూరమయ్యాడు, అంటే రిటైర్డ్ అవుట్ అయ్యాడు. తర్వాత పవర్ ప్లేలోనే వాళ్ళు కోల్పోవాల్సిన వికెట్స్ అన్ని కోల్పోయారని చెప్పుకోవచ్చు. ఫార్టీకే ఫోర్ వికెట్స్ అయితే పడ్డాయి. అయితే సెట్ సెటిల్ అవుతున్నటువంటి టక్కర్ కూడా ట్వంటీ ఫోర్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. వాళ్ళ వాళ్ళ దాంట్లో ఫార్టీ వన్ డాక్రల్ తను మాత్రమే టాప్ స్కోరర్ అని చెప్పుకోవచ్చు. మిగతా వాళ్ళంతా తేలిపోయారని చెప్పుకోవచ్చు. సో నేథన్ ఎలిస్, అడన్ జాంపా వాళ్ళ యొక్క బౌలింగ్ వనరులతో విజృంభించారని చెప్పుకోవచ్చు, హడలెత్తిచ్చారని చెప్పుకోవచ్చు. సో ఇద్దరు తలా నాలుగు వికెట్లు పంచుకున్నారు. నువ్వా నేనా అన్నట్టుగా పోటా పోటీగా వికెట్లు అయితే పంచుకున్నారు. అండ్ కునవెన్కి కూడా ఒక వికెట్ అయితే రావటం జరిగింది. So one thirty sixty seven runs తేడాతో ఆస్ట్రేలియా ఘనమైన విజయాన్ని సాధించడం జరిగింది. ఇక Nathan Ellis four for twelve మంచిగా ఎకనామికల్గా వేశాడు కాబట్టి తనకే player of the match award అయితే రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.